peddapalli జిల్లా కేంద్రంలోని ఐటీఐ మైదానంలో రిక్రియేషన్ క్లబ్ ఆధ్వర్యంలో క్రికెట్ టోర్నమెంట్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈరోజు ఆదివారం రోజున ఉదయం 9 గంటల సమయంలో పట్టణంలోని ప్రభుత్వ ఐటీఐ మైదానంలో రిక్రియేషన్ క్లబ్ ఆధ్వర్యంలో క్రికెట్ టోర్నమెంట్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇందులో 4 జట్లు ఉంటాయని, 10 ఓవర్లతో పాటు జరిగే ఈ పోటీలో గెలుపొందిన విజేతకు ఆగస్టు 15వ తేదీన బహుమతులు ప్రదానం చేస్తామంటూ నిర్వాహకులు పేర్కొన్నారు. శరీర దారుఢ్యం, మానసిక ఉల్లాసం కొరకు ప్రతి సంవత్సరం ఆగస్టు 15th రోజున మరియు జనవరి 26th రోజున టోర్నమెంటు కార్యక్రమాలు నిర్వహిస్తామని, ప్రతిరోజు క్లబ్లో సైతం టోర్నమెంటులు జరుగుతాయంటూ మానసిక ఉల్లాసం పెంపొందించేందుకు, ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండేందుకు ఈ రిక్రియేషన్ క్లబ్ తోడ్పడుతుందంటూ నిర్వాహకులు పేర్కొన్నారు. ఉదయం 9 గంటలకు ప్రారంభమైన క్రికెట్ టోర్నమెంటు కార్యక్రమం మధ్యాహ్నం వరకు కొనసాగుతుందని, 4 మ్యాచ్లు తలపడే ఈ క్రికెట్ టోర్నమెంట్లో గెలుపొందిన విజేతకు ఆగస్టు 15th స్వాతంత్ర దినోత్సవం రోజున బహుమతులు ప్రదానం చేస్తామని, రిక్రియేషన్ క్లబ్లో ఉండే ప్రతి ఒక్క సభ్యుడు ఆరోగ్యంగా ఉండేందుకు ఇలాంటి కార్యక్రమాలు తరచూ నిర్వహిస్తామంటూ నిర్వాహకులు రాజ్ గోపాల్ పేర్కొన్నారు.
ఈరోజు peddapalli రిక్రియేషన్ క్లబ్ ఆధ్వర్యంలో ఐటీఐ గ్రౌండ్లో క్రికెట్ మ్యాచ్ ఆడడం జరుగుతుంది. ఈ యొక్క మ్యాచ్కు దాదాపు 4 టీంల పైన సభ్యులు వచ్చి ఆడుతున్నారు. వాస్తవంగా చెప్పాలంటే మన రిక్రియేషన్ క్లబ్ అంటేనే పత్తాలు ఆడుతారని చెప్పి ఒక అపోహ ఉంది. అది కాదు. ఇక్కడ సోషల్ వర్క్స్ కావచ్చు, అలాగే సమాజ సేవ చేస్తూ క్రీడలు, ఎందుకంటే ఉల్లాసంగా ఉండాలని చెప్పేసి క్రీడలు కూడా ఆడడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు క్రికెట్ ఆట ఆడుతున్నాం, షటిల్ ఆడుతున్నాం, ఆడు క్యారమ్స్ కానీ చెస్ కానీ ఈ బ్రిడ్జ్ రకరకాల గేమ్స్ ఆడడం జరుగుతుంది. మేము ప్రతి స్వాతంత్ర దినోత్సవం కావచ్చు, 26 జనవరి కావచ్చు, వీటికి ఖచ్చితంగా మేము ఆడడం జరుగుతుంది. ఎందుకంటే వ్యాయామం చేసినట్టు ఉంటుంది, అలాగే ఫిజిక్ మంచిగా ఉండాలని చెప్పేసి అందరూ బాగుండాలని చెప్పేసి అది 70 ఇయర్స్ పైన వాళ్ళు కూడా ఇక్కడ, అంటే చిన్న యూతే కాకుండా 70 ఇయర్స్ పైన వాళ్ళు కూడా ఆడటం గొప్ప విషయం ఇక్కడ. ఎందుకంటే అందరికి కూడా మంచి ఫిజిక్ ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటూ అందరూ కూడా క్రీడల్లో పాల్గొనాలని చెప్పేసి కోరుతున్నాను. ఈ యొక్క గేమ్స్ ఎప్పుడైతే ఉన్నాయో గేమ్స్ అయిపోయిన తర్వాత గెలుపొందినటువంటి వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ప్రైజులు ఇవ్వడం జరుగుతుంది. అది 15th August రోజు సాయంత్రం ప్రోగ్రామ్ ఉంటుంది. ఆ ప్రోగ్రాంలో ఎవరైతే గెలుస్తారో వాళ్ళందరికీ ప్రైజులు ఇవ్వడం జరుగుతుంది.